యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదహారవ వచనము. గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను వాడు సమరయుడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకే సిద్ధపరిచినటువంటి వాగ్దానము ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఈ ఉపమానము మనకు తెలిసినటువంటిదే. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండు నుంచి మనము పంతొమ్మిది వరకు చదువుకుంటే చూడండి, ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయ మధ్య వెలుచుండెను. ఆయన యొక్క గ్రామంలోనికి వెలుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్మల్ని కను కనికరించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెలుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, పది మంది శుద్ధులైరి కారా? ఆ తొమ్మిదిగురు ఎక్కడ? ఈ అన్యుడు తప్ప మరి దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడను అగపడలేదా అని చెప్పి, నువ్వు లేచిపోము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వారితో చెప్పెను. చూడండి, ఈ ఉదయకాల సమయంలో ఒక వ్యక్తి పది మంది కుష్ఠరోగులలో ఒకే ఒక వ్యక్తి దేవుని దగ్గరికి వచ్చినాడు. దేవుడు చేసినటువంటి మేలు, దేవుడు చేసినటువంటి ఆ కార్యమును తలంచుకోవటానికి దేవుని పాదముల దగ్గరికి వచ్చినాడండి. దేవుని పాదములు పట్టుకుంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. మిగతా తొమ్మిది మంది విడిచిపెట్టి వెళ్ళిపోతూ వచ్చారు. దేవుని దగ్గరికి వచ్చి, అయ్యా మమ్మల్ని కనికరించుము అని ప్రాధేయపడుతూ వచ్చారు, బ్రతిమలాడుకుంటూ వచ్చాడు. కానీ దేవుడు వారి ఎడల ఎంతో దయ చూపిస్తూ వచ్చాడు, ఎంతో కరుణ చూపిస్తూ వచ్చాడు. ఆ పది మంది కూడా ఎంతో ప్రాధేయపడుతూ వచ్చారు. దేవుని దగ్గరకు వచ్చి ప్రాధేయపడుతూ వచ్చారు. వారికి ఉన్నటువంటి కుష్ఠరోగం అలాంటిది. ఊరి వెలుపల ఉన్నటువంటి వారు వారి జీవితము దిక్కు తోచినటువంటి స్థితిలో ఉన్నటువంటిదిగా, దుఃఖకరమైనటువంటి స్థితిగా, ఎవరు ఆదరించలేనటువంటి స్థితిగా, ఎవరు వారిని దగ్గరకు చేర్చుకోలేనటువంటి స్థితిగా ఉంటే దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా మమ్మల్ని కనికరించుము అని ప్రాధేయపడుతూ వచ్చినప్పుడు, మీరు వెళ్ళి యాజకులకు యాజకుడికి కనపరుచుకొని మీ శరీరాన్ని అన్నప్పుడు దారిలోనే స్వస్థత వచ్చిందండి. పది మందికి దారిలోనే స్వస్థత వచ్చింది. కానీ దేవుడు చేసినటువంటి మేలు మరిచిపోకూడదని ఒకే ఒక వ్యక్తి వచ్చి దేవుని పాదముల దగ్గర సాగిలపడుతూ వచ్చాడు. చూడండి, ఎంత కృతజ్ఞత కలిగినటువంటి వాడుగా ఉంటూ వచ్చాడు. దేవుడు చేసినటువంటి మేలు మర్చిపోకుండా దేవుని పాదాలు పట్టుకున్నటువంటి వాడుగా ఉన్నాడు.
మిగతా తొమ్మిది మంది దేవుని మేలును మర్చిపోతూ వచ్చారు. దేవుని పాదములను విడిచిపెట్టినటువంటి వారుగా ఉన్నారు. అన్యుడు, సమరయుడు, అన్యుడుగా మనము చూస్తూ ఉన్నాం. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుస్తుందని కింద రాయబడుతూ వచ్చింది. అంటే మిగతా తొమ్మిది మంది స్వస్థత పొందినారని చెబుతూ ఉన్నాం. కానీ ఒకే ఒక్క వ్యక్తి వచ్చినాడు. మరి ఎవరికి స్వస్థత అనంటే ఈ మంచి వ్యక్తికే, సమరయుడు, ఈ అన్యుడే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అని వారితో చెప్పు. నువ్వు లేచిపోము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వారితో చెబుతూ వచ్చాడు. వానితో చెబుతూ వచ్చాడు, అతనితో చెబుతూ వచ్చాడు దేవుడు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుస్తుందని. ఎంత ఆదరణకరమైనటువంటి మాటలు, ఎంత ప్రోత్సాహకరమైనటువంటి మాటలు. ఆయన మాటలో దయ ఉంటుంది, ఆయన మాటలో ప్రేమ ఉంటుంది, ఆయన మాటలో కనికరం ఉంటుంది. ఆయన నోరు తెరిస్తే జీవితములు మార్చబడతాయి. ఆయన నోరు తెరిస్తే బ్రతుకులు మార్చబడుతూ ఉంటాయి. నోరు తెరిస్తే మనుషులలో నెమ్మది, శాంతి, సమాధానము చూడగలుగుతూ ఉంటాం. పరిశుద్ధమైనటువంటి గ్రంథములు మనము చూస్తూ ఉంటాం. మనము కూడా మర్చిపోతూ ఉంటాం. మనము కూడా కుష్ఠరోగుల మాదిరిగా ఎక్కడో ఉన్నటువంటి వారము, దేవునికి దూరముగా ఉన్నటువంటి వారము, పనికి రానటువంటి మన జీవితము, పనికి మాలినటువంటి మన జీవితము, మన పాపములతో, శాపములతో, అపరాధములతో దేవునికి ఆవిడ దూరంలో ఉన్నటువంటి మనలను దేవుడు కనికరించి మనల్ని ప్రేమించి మన కొరకే ప్రాణం పెట్టి మన కొరకే చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి దేవుడు, దేవుడు మన కొరకు చేసినటువంటి మేలు, రక్షణ, పరలోక రాజ్యము దేవుడు మన కొరకే ఇస్తే దేవుడు చేసినటువంటి మేలు మరిచిపోతాం. ఆదివారం రాము, దేవుని పాదాలు పట్టుకోము, హృదయమార ఆరాధించలేము, హృదయమార గణపరచలేము, హృదయమార మనము దేవుని స్తుతించలేనటువంటి వారముగా ఉంటాము. దేవుడు మన కొరకు ఇచ్చినటువంటి రక్షణ ఎక్కడో ఉండవలసినటువంటి మనము దేవుని మందిరములను అడుగు పెట్టడానికి దేవుడు అవకాశం ఇస్తూ వచ్చాడు. దేవుని మందిర ఆవరణ చూడటానికి దేవుడు అవకాశం ఇస్తూ వచ్చాడు. వీటన్నిటిని మరిచిపోయి దేవుని పాదములను విడిచిపెట్టి ఇష్టానుసారముగా మనము బ్రతుకుతున్నటువంటి వారముగా కనబడుతూ ఉన్నాం. మిగతా తొమ్మిది మంది మాదిరిగా జీవిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ఎవరైతే దేవునిని అనుసరించి దేవుడిచ్చినటువంటి రక్షణ పొందుకొని ఎవరైతే హృదయమార దేవుని మందిరంలో చేరి ఆరాధించేటువంటి వారుగా, గణపరిచే వారుగా, దేవుని పాదాలు పట్టుకునేటువంటి వారుగా ఉంటారు, వారికే నిజమైనటువంటి స్వస్థత, వారికే నిజమైనటువంటి పాపం నుంచి విడుదల, వారికే నిజమైనటువంటి పరలోక రాజ్యము వారికే ఉంటుందండి. అందరూ రక్షించబడ్డాము, అందరూ బాప్తిసం తీసుకున్నామని చెప్పుకుంటూ ఉన్నారు. కానీ కానీ దేవుడికి చెప్పాలండి, దేవుడికి చెప్పాలి. మనం అనుకుంటూ ఉన్నాం, మనం బాప్తిసం తీసుకున్నాము, మారు మనసు పొందుకున్నాము, పరలోక రాజ్యానికి వారసులుగా ఉన్నామని మనకు అనుకుంటాం. కానీ ఎవరు పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటారు? ఎవరు దేవుని పాదాలు పట్టుకుంటారు అని దేవుడు ప్రశ్నిస్తే, ఎవరైతే నేను చేసినటువంటి మేలు, నేను చేసినటువంటి కార్యము మర్చిపోకుండా నా మందిరానికి వచ్చి నా పాదాలను పట్టుకున్నటువంటి వారుగా ఉంటారు, వారికే నిజమైనటువంటి స్వస్థత, వారికే నిజమైనటువంటి పాప క్షమాపణ, వారికే నిజమైనటువంటి నిత్య జీవము అని దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు మనము చూస్తూ వ్యత్యాసం చూస్తూ ఉన్నామండి. మనం అనుకుంటున్నటువంటి తలంపులు వేరు, ఆయన అనుకుంటున్నటువంటి తలంపులు వేరు. మనము మర్చిపోతూ ఉన్నాం, పరలోక రాజ్యానికి దూరముగా ఉంటున్నటువంటి వారముగా ఉన్నాం. కానీ అలాగే బ్రతుకుతూ ఉన్నాం, భ్రమలో బ్రతుకుతూ ఉన్నాం. ఎవరైతే మర్చిపోకుండా దేవుడు మన కొరకు ఇచ్చినటువంటి రక్షణ మర్చిపోకుండా తిరిగి వచ్చి దేవుని పాదాలు పట్టుకొని పరలోక రాజ్యము మన కొరకు సిద్ధపరిచిన ఎవరైతే గుర్తెరుగుతూ ఉంటామో నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుస్తుంది అని దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు మన జీవితంలో కూడా నెరవేరేటువంటివిగా కనబడుతూ ఉన్నాయి. ఎవరు పరలోక రాజ్యానికి వెళతారు, ఎవరు నిజమైనటువంటి దేవుని బిడ్డలు అని అంటే, ఎవరైతే మరిచిపోకోకుండా రక్షణ కాపాడుకుంటూ ఆత్మ సంబంధమైన జీవితంలో ఎదిగేటువంటి వారుగా ఉంటారో, వారి ఘటమును వారు కాపాడుకొని ఆరాధించేవారుగా, స్తుతించేవారుగా, దినదినము దేవుని పోలికలకు మార్చబడి దేవుని పాదాలు పట్టుకున్నటువంటి వారుగా ఎవరైతే ఉంటారో వారికే నిజమైనటువంటి పరలోక రాజ్యము, వారికే నిజమైనటువంటి ఆశీర్వాదము, విశ్వాసం ఉంటుందని మనము చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఇంక ఎలాంటి తలంపులతో లేకుండా దేవుని మర్చిపోయి, దేవుని మందిరాన్ని మర్చిపోయి, దేవుని పాదాలు ఎప్పుడో విడిచిపెట్టినటువంటి వాడివిగా కనబడుతూ ఉన్నావా? సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, సంవత్సరం చివరి దినాలలో ఉంటూ వచ్చాం. ఈ రోజైనా ఈ రోజైనా దేవుని పాదాలు పట్టుకొని హృదయమారా దేవుడు హృదయమారా దేవుడు చేసినటువంటి మేలు, దేవుడు ఇచ్చినటువంటి రక్షణ, ఆయనను ఇచ్చినటువంటి రక్షణ జ్ఞాపకం చేసుకుని హృదయమారా ఆరాధించి స్తుతించే బిడ్డగా ఉండాలని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతకాలము దేవుని విడిచిపెడుతూ ఉంటాం, ఎంతకాలము దేవుని పాదాలు విడిచిపెట్టి ఈ లోకంలో తిరుగుతున్నటువంటి వాడిగా కనబడుతూ ఉన్నావు. తొమ్మిది మంది బిడ్డల మాదిరిగా జీవిస్తున్నటువంటి వాడిగా ఉన్నావు. ఈ ఉదయకాల సమయంలో ఈ ఆరాధన పునరుద్ధాన దినము, దేవుని పండుగ దినములో ఆత్మ సత్యముతో ఆరాధించాలి. దేవుని పాదాలు పట్టుకొని ఆయన చేసినటువంటి మేలు ఎంతో ఎంతో కాదు, ఆయన క్రయము చెల్లిస్తూ వచ్చాడు, మన కొరకే ప్రాణం పెడుతూ వచ్చాడు. ఈ రక్షణ ఇవ్వటానికి సర్వస్వమును కోల్పోతూ వచ్చాడు. ఎంత క్రయమును మరిచిపోయి నువ్వు ఎలాగ జీవించగలుగుతావు? దేవుని పాదాలు విడిచిపెట్టి ఎలాగ ఉండగలుగుతూ ఉన్నావు? దేవుని ఆరాధించకుండా, దేవుని స్తుతించకుండా ఈ లోకంలో ఎలాగ తిరగబుద్ధి అవుతుంది నీకు? ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుని పాదాల దగ్గర పట్టుకొని ఆయన ఇచ్చినటువంటి రక్షణను ఆధారం చేసుకొని నువ్వు ఆరాధించే బిడ్డగా, స్తుతించే బిడ్డగా, గణపరిచే బిడ్డగా ఉండాలని దేవుడు నీతో మాటతో మాట్లాడుతూ ఉన్నాడు, మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఇచ్చినటువంటి రక్షణ ఎంతో గొప్పది.
అది ఎవరు కూడా ఇవ్వలేనటువంటిది భూమి మీద. మన తల్లిదండ్రులు, మన కుటుంబ సభ్యులు, మన సమాజము ఎవరు కూడా మన కొరకు ప్రాణం పెట్టరు. కానీ దేవుడు మన కొరకు ప్రాణం పెడుతూ వచ్చాడు. ఎంత గొప్ప మేలు చేస్తూ వచ్చాడు, గొప్ప రక్షణ ఇస్తూ వచ్చాడు. దీన్ని ఆధారం చేసుకొని గొప్ప స్వరముతో మనము మర్చిపోకుండా దేవుని పాదాలు పట్టుకొని హృదయమారా ఆరాధించే వారు ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ దేవుడు మనల్ని సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు. మీ పునరుద్ధాన దినము, మీ పండుగ దినమును ఆచరించడానికి ప్రభువా మీరు చేస్తూ మీరు చెబుతున్నటువంటి లేఖన భాగాలను మేము ఆధారం చేసుకొని తొమ్మిది మంది కుష్ఠరోగుల మాదిరిగా జీవించకుండా ప్రభు ఎక్కడి వారమో ఎలాంటి వారమో ప్రభా మీ సంఘములోనికి మమ్మల్ని చేరుస్తూ వచ్చారు, రక్షణ ఇస్తూ వచ్చారు, మా కొరకే సర్వస్వం కోల్పోతూ వచ్చారు, మా కొరకు ప్రాణం పెడుతూ వచ్చారు. ఆయనను ప్రభా మీరు ఇచ్చినటువంటి రక్షణ మర్చిపోతూ ఉన్నాం, మీ సన్నిధి మర్చిపోతూ ఉన్నాం, మీ పాదాలు మర్చిపోతూ ఉన్నాం. దయతో మమ్మల్ని క్షమించండి ప్రభు. వారు యాథార్థముగా ఆరాధించే వారముగా మీ సన్నిధిలో మిమ్మల్ని ఆరాధించడానికి మా మనోనేత్రాలు తెరుస్తూ వచ్చినందుకు వందనాలు. మీరు చేసినటువంటి మేలు, మీరు ఇచ్చినటువంటి రక్షణ ఆధారం చేసుకొని ప్రభా గొప్ప స్వరముతో ఆరాధించే భాగ్యము మాకు దయచేసినందుకు హృదయమార కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ నా ప్రార్థన ప్రభా ఇలాగా మీ పాదాలు పట్టుకొని ఆరాధించినటువంటి వాడుగా మా జీవితంలో మరిచిపోకుండా మేము కూడా ఆ ఒక్కడ మాదిరిగా జీవించేవారముగా కృప చూపిస్తారమని, సహాయం చేస్తారమని ప్రార్థన చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.